పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడితే చర్యలు తప్పవని పార్టీ నేతలకు కాంగ్రెస్ అధిష్టానం హెచ్చరికలు జారీ చేసింది. పార్టీ లైన్కు అందరూ కట్టుబడి ఉండాలని T P C C working president Mahesh Kumar Goud హెచ్చరించారు. పార్టీ నిర్ణయాలకు ఎవరు విరుద్ధంగా మాట్లాడినా చర్యలు తప్పవన్నారు. క్రమశిక్షణ ఉల్లంఘించి పార్టీ నిర్ణయాలు వ్యతిరేకిస్తూ మీడియాలో ఎలాంటి ప్రకటనలు చేయొద్దని T P C C working president Mahesh Kumar Goud చెప్పారు. పార్టీ పరంగా ప్రతి ఒక్కరూ ఆమోదించాల్సిందేనన్నారు. అభిప్రాయాలు ఏవైనా సరే అంతర్గతంగా తెలియజేయాలని చెప్పారు. క్రమశిక్షణ లేకుండా వ్యవహరిస్తే ఎంతటి సీనియర్ అయినా చర్యలుంటాయని mahesh kumar goud హెచ్చరించారు. పార్టీ నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడితే చర్యలు తప్పవని పార్టీ నేతలకు కాంగ్రెస్ అధిష్టానం హెచ్చరికలు జారీ చేసింది. పార్టీ లైన్కు అందరూ కట్టుబడి ఉండాలని T P C C working president Mahesh Kumar Goud హెచ్చరించారు. పూర్తి సమాచారాన్ని మా బ్యూరో చీఫ్ నరేష్ అందిస్తారు. నరేష్,
శ్రీదేవి, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది సీనియర్లు పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా లోక్సభ అభ్యర్థుల ఎంపిక విషయంలో పార్టీ కేంద్ర కమిటీ అంటే Congress party central election committee ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయాన్ని తప్పుపడుతూ చాలా మంది నేతలు, మరి ముఖ్యంగా ఒకరిద్దరు సీనియర్ నేతలు ఆ అభ్యర్థుల ఎంపికపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సొంత పార్టీ వాళ్ళ కాకుండా బయటి పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి, పరాయి పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని వాళ్ళకు ఎట్లా టికెట్లు ఇస్తారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఆ ఈ ఎంపీల ఎంపీ అభ్యర్థుల ఎంపిక ఉంది అని చెప్పి ఒకరిద్దరు నాయకులు పార్టీ తీరు పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇది కాంగ్రెస్ పార్టీలో పెద్ద దుమారం రేపింది. ఎందుకంటే పార్టీ ఉపాధ్యక్షుడు, సీనియర్ ఉపాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న జి నిరంజన్ తో పాటు పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీగా ఉన్న వి హనుమంతరావు, ఈ ఇద్దరు నేతలు కూడా తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంటే టీపీసీసీలో చాలా సీనియర్ నేతలుగా ఉన్నారు. దశాబ్దాలుగా దాదాపు నలభై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ కాంగ్రెస్ ఆ పటిష్టత కోసం పనిచేస్తున్నారు. అటువంటి ఇద్దరు నేతలు బహిరంగంగా పార్టీ ఎంపీ అభ్యర్థుల ఎంపిక తీరును తప్పుపడుతూ విమర్శలు చేయడంతో కాంగ్రెస్ పెద్దలు అప్రమత్తమయ్యారు. అందులో భాగంగా ఏఐసీసీ పెద్దలు వి హనుమంతరావు, దాంతో పాటు నిరంజన్తో వ్యక్తిగతంగా మాట్లాడారు. ఆ ఒకవేళ నిజంగా పార్టీ నిర్ణయాల పట్ల మీకు అసంతృప్తి ఉంటే మీరు నేరుగా పార్టీ వేదికల మీద మాట్లాడాలి తప్ప ఇట్లా మీడియా ముఖంగా బహిరంగంగా విమర్శలు చేయడం చేయడం తగదు అని చెప్పి కూడా నేతలిద్దరితో ఏఐసీసీ పెద్దలు మాట్లాడారు. పార్టీలో అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలపై మీడియా ముందుకు ఆ వెళ్ళటం సరికాదు అని చెప్పి కూడా ఏఐసీసీ సీరియస్ అయింది. అందులో భాగంగా పార్టీ హైకమాండ్ తీసుకున్న నిర్ణయాలకు అందరూ కట్టుబడి ఉండాల్సిందే అని చెప్పి కూడా ఏఐసీసీ తేల్చి చెప్పింది. ఈ నేపథ్యంలో లోక్సభ అభ్యర్థుల ప్రకటనపై ఇటీవల ఈ ఇద్దరు నాయకులు వ్యతిరేక స్వరం వినిపించారు. ఆ ఇప్పుడే దీన్ని కట్టడి చేయకపోతే భవిష్యత్తులో ఇది మరింత ముదిరే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఏఐసిసి రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, రోహిత్ చౌదరి వీళ్ళంతా సీనియర్లైన మహేష్ సీనియర్లు అయిన నిరంజన్, దాంతో పాటు వి హనుమంతరావుతో భేటీ అయ్యారు. వ్యక్తిగతంగా వారితో మాట్లాడారు. ఈ నేపథ్యంలో తాజాగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న mahesh kumar goud ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. దాని సారాంశం ఏంటంటే ఆ ఎవరైనా పార్టీ లైన్ వ్యతిరేకంగా మాట్లాడొద్దు అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. పార్టీలో జరుగుతున్న పరిణామాల పట్ల కానీ, లేకపోతే అభ్యర్థుల ఎంపిక పట్ల కానీ, లేకపోతే ఇతరత్ర విషయంలో పార్టీతో మీరు విభేదిస్తే పార్టీ వేదికల మీద పార్టీ అంతర్గత సమావేశాల్లో మాట్లాడాలి తప్ప ఇలా బహిరంగంగా సీనియర్లు వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల తప్పుడు సంకేతాలు తప్పుడు సంకేతాలు వెళ్తాయి, పార్టీ ప్రయోజనాలకు భంగం వాటిల్లుతోంది అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. దాంతో పాటు ఎంతటి సీనియర్ నాయకుడైనా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే సహించేది లేదు, కఠిన చర్యలు తప్పవు అని చెప్పి ఆ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఈ ఈ నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ ఉల్ల ఉల్లంఘించే వారు ఎంత సీనియర్ అయినా చర్యలు తప్పవు అని చెప్పి mahesh kumar goud ఆదేశాలు జారీ చేసిన కనుక నిరంజన్, వి హనుమంతరావు వీళ్ళిద్దరిని కట్టడి చేసే ఉద్దేశంతో ఆ పార్టీ పార్టీకి నష్టం చేస్తున్న కొంతమంది సీనియర్లను కట్టడి చేసే ఉద్దేశంతో mahesh kumar goud ముందస్తు హెచ్చరికల్లో భాగంగానే ఇటువంటి ఆదేశాలు జారీ చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఆదేశాలను పాటించకుండా, ఈ ఆదేశాలను ధిక్కరించి ఎవరైనా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే వారి మీద ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకునే అంశాన్ని సైతం పరిశీలిస్తుంది శ్రీదేవి.
నరేష్, మరి పార్టీ లైన్కు వ్యతిరేకంగా మాట్లాడడం కానీ అసంతృప్తిగా ఉండడానికి కారణం ఏంటి? అసలు అలా ఉన్న నేపథ్యంలో మరి అధిష్టానం ఏం చేయబోతోంది? అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా లేకపోతే చర్యలు తీసుకుంటారు? అంటే ఎటువంటి చర్యలు ఉండొచ్చు?
అంటే ఈ పార్టీ సీనియర్ నేతలుగా ఉన్న నిరంజన్ గాని, వి హనుమంతరావు గాని అడపాదడపా తమ అసంతృప్తిని బాహటంగానే వ్యక్తం చేస్తూ వస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, ఆ అసెంబ్లీ అభ్యర్థుల ఎంపిక సందర్భంగా ఇదే రకంగా నిరంజన్ వ్యవహరించారు. ఆ తర్వాత ఆ ఈ లోక్సభ ఎన్నికల సమయంలో కూడా ఇదే రకంగా నిరంజన్, వి హనుమంతరావు ఇద్దరు వ్యవహరిస్తా ఉన్నారు. విహెచ్ ఖమ్మం టికెట్ ఆశిస్తున్నారు, కానీ ఖమ్మం ఎంపీ టికెట్ ఇచ్చే పరిస్థితి పార్టీలో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ దేశంలో అత్యధిక అత్యల్పంగా మూడు సార్లు రాజ్యసభ అవకాశము విహెచ్ కల్పించింది. సీనియర్ నేతలకు అంటే మన్మోహన్ సింగ్, దిగ్విజయ్ సింగ్, చిదంబరం ఇటువంటి నేతలకే రెండు సార్లకు మించి రాజ్యసభ అవకాశం కాంగ్రెస్ పార్టీ కల్పిస్తుంది. కానీ దిగ్విజయ్ సింగ్, చిదంబరంతో పాటుగా వి హనుమంతరావుకు మూడు సార్లు రాజ్యసభలో అవకాశం కల్పించారు. అంటే దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పాటు ఆయన రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అటువంటి విహెచ్ మరోసారి ఖమ్మం టికెట్ ను ఆశించడం అంటే మరోసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తాను అని ఆశించటం పట్ల పార్టీ కేడర్ కొంత విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో విహెచ్ ఖమ్మం టికెట్ ఇవ్వని పరిస్థితుల్లో బాహటంగానే పార్టీ పెద్దల తీరును ఆయన తప్పుపడుతూ వస్తున్నారు. ఇక నిరంజన్ అయితే ముక్కుసూటిగా ఉంటారు.
తనకు నచ్చని కార్యక్రమాలు కానీ తనకు నచ్చని నిర్ణయాలు కానీ పార్టీ తీసుకుంటే ముక్కుసూటిగా బహిరంగంగా నిరంజన్ విమర్శలు చేస్తుంటారు. వాళ్ళ సీనియారిటీకి సీనియారిటీని గౌరవిస్తూనే పార్టీకి కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. నా సొంత నిర్ణయమే పార్టీ అమలు చేయాలంటే కుదరదు కాబట్టి అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. నచ్చినా నచ్చకుండా ఆ సమిష్టి నిర్ణయానికి అందరూ కట్టుబడి పార్టీ లైన్ ను నడవాల్సి ఉంటుంది. కానీ ఇద్దరు నేతలు పార్టీ లైన్ ను జవదాటి వ్యక్తిగతంగా వ్యవహరించడాన్ని పార్టీ సీరియస్ గా తీసుకుంది. అందులో భాగంగా ఇద్దరు నేతలతో ఏకంగా పార్టీ రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి ఫోన్ లైన్ లో ఇద్దరు నేతలతో మంత్రాలు చేశారు, బుజ్జగించే ప్రయత్నం చేశారు. మీరిద్దరు కూడా పార్టీ లైన్ అనుగుణంగా వ్యవహరించాలి అని చెప్పి కూడా ఆమె చెప్పి చూశారు. అయితే ఇద్దరి నేతల దారిలోనే మరికొంతమంది నేతలు సైతం అడపాదడపా సోషల్ మీడియాలో మీడియాలో పార్టీకి వ్యతిరేకంగా లైన్ తీసుకుంటున్నారు. congress పార్టీ ఆ నిర్ణయాలను వ్యతిరేకిస్తూ తప్పుపడుతూ విమర్శలు చేస్తా ఉన్నారు. ఇదొక సంస్కృతి లాగా, అంటే ఇది అంతిమంగా ఒక అసమ్మతికి దారితీసే ప్రమాదం ఉండటంతో కాంగ్రెస్ పెద్దలు అప్రమత్తమయ్యారు. అందులో భాగంగా ఇద్దరు నేతలతో మాట్లాడడమే కాకుండా ఆ పార్టీ లైన్ లోనే అందరూ వ్యవహరించాలి, ఏమైనా అభ్యంతరాలు ఉంటే పార్టీ వేదికల మీద నాలుగు గోడల మధ్య చర్చించుకోవాలి తప్ప ఈ రకంగా మీడియా ముఖంగా బహిరంగంగా విమర్శలు చేయడం తగదు అని చెప్పి కూడా mahesh kumar goud ఆదేశాలు జారీ చేశారు.
Right
ఈ ఆదేశాలు పాటించిన నేతలను పార్టీ నుంచి పంపించేందుకు సైతం కాంగ్రెస్ పార్టీ ఆ వెనకడుగు వేసే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీలో కనిపి కనిపించడం లేదు. ఎందుకంటే చాలా సీరియస్ గా ఉంది. ఒకరిని చూసి మరొకరు ఈ రకంగా party తీరుపై పార్టీ నాయకులకు విమర్శలు చేస్తే అంతిమంగా పార్టీకి నష్టం జరుగుతుంది.
yes
కాబట్టి ఈ రకంగా ఆదేశాలు జారీ చేసినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది.
right Naresh, thank you.